హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Satya Prasad talks కు స్వాగతం. అండ్ మంచి చిన్నపిల్లలకి ఇష్టంగా తినే ఒక రెసిపీని మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. అదే మురుకుల మిక్చర్. అదేనండి, కొన్ని ప్రాంతాల్లో మరమరాలు కూడా అంటారు. మసాలా మరమరాల మిక్చర్. మరి అది ఎలా ఉంటుంది, ఎలా చేసుకోవాలి, చాలా సింపుల్గా 10-15 నిమిషాల్లో మనం చిన్నపిల్లలకి మనం ఈ రెసిపీని చేసి పెట్టచ్చు. ఇప్పుడు పాఠశాలలు తెరిచారు, ఉదయమే పిల్లలు స్కూల్కి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చే సమయానికి మనం వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెడితే చాలా హ్యాపీగా ఉంటారు. కాబట్టి ఈ మురుకుల మిక్చర్ ఎలా చేయాలి ఏంటి అనేది మీకు చూపెట్టేస్తాను, వచ్చేయండి. ముందుగా మనం ఇలా ఒక 2 వెల్లుల్లిపాయలని ఒలుసుకుని ఇలా అమ్మలు తయారు చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల కారం వేసుకుని వాటిని మెత్తగా అయ్యే వరకు ఇలా దంచుతూ ఉండాలి. బాగా పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. ఇలా దంచిన మిశ్రమం చాలా సువాసనలు వెదజల్లుతూ ఉంటుంది. చూసారుగా, ఇంత మెత్తగా దంచిన వెల్లుల్లి కారం మిశ్రమాన్ని మనం తీసి పక్కన పెట్టాలి. అదేవిధంగా మనం ఈ మరమరాల మిక్చర్ కోసం కొద్దిగా పుట్నాల పప్పు, అంటే మనం చేసే క్వాంటిటీని బట్టి మనం వీటిని తీసుకోవాలి. అదేవిధంగా అవసరమైనంత మేరకి వేరుశెనగ గుళ్ళు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర. ఇవి మనకి మరమరాల మిక్చర్ చేయడానికి ప్రధానంగా ఉపయోగించే వస్తువులు. ముందుగా స్టవ్ వెలిగించి దానిపై ఒక బాణలు ఉంచుకుని కొద్దిపాటి నూనె వేసుకుని అందులో ముందుగా మనం సిద్ధం చేసుకున్న వేరుశెనగ గుళ్ళు వేసి
గుళ్ళు వేసినప్పుడు
దోరగా వచ్చేలా
ఆన్ చేసేది వీడియో.
బాగా వేపిన తర్వాత
సరే పర్వాలేదు కానీ
గుళ్ళేసి ఇలాగ
అందులోనే
చెప్పేసి
వేపుకోవాలని చెప్తాను.
మనం ఇంతకుముందు సిద్ధం చేసుకున్న ఈ పుట్నాల పప్పును కూడా వేసి దోరగా అయ్యేలా వేయించుకోవాలన్నమాట. చూసారుగా, ఇలా కదుపుతూ ఉంటే మాడిపోకుండా మనకి అవి దోరగా వేగుతాయి. ఇలా బాగా దోరగా వేగిన తర్వాత ఇందులో కరివేపాకు,
నువ్వు
అలాగే కొంచెం కొత్తిమీర వేసి కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వాటిని కూడా కొద్దిగా వేపిన తర్వాత ఇలా చూసారుగా, మనం ముందుగా సిద్ధం చేసుకున్న వెల్లుల్లి కారం పేస్ట్ని అందులో వేసి బాగా వేగే వరకు ఇలా ముద్ద కొంచెం గట్టిగా ఉంటుంది. ఇది మొత్తం వాటికి పట్టేలా కరగబెట్టుకుని బాగా దోరగా వేయించిన తర్వాత అందులో చూసారుగా తగినంత ఉప్పు వేసి మరొకసారి కలుపుకుని చూసారుగా ఎంత దోరగా వేగాయో. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తినడానికి ఉపయోగపడతాయి. ఇక ఇప్పుడు చూడండి, ఇందులో మరమరాలను వేసి ఆ మసాలా మొత్తం ఈ మరమరాలకు పట్టేలా బాగా కలిగి పెట్టుకుని పెట్టడం వల్ల చూస్తున్నారుగా, చాలా సింపుల్గా అతి తక్కువ టైంలో మన పిల్లలకి ఇష్టంగా తినిపించేలా ఈ మసాలా మరమరాలు మిక్సీని మనం తయారు చేసుకోవచ్చు. ఇవి ఇంట్లో చేసుకోవడం వల్ల పిల్లలకు ఆరోగ్యంగా కల్తీ లేకుండా ఉంటాయి. సరిగా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Satya Prasad talks ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఒక్కొక్క షేరు, ఒక్కొక్క లైక్ నాకు మరింత ప్రోత్సాహాన్ని, బలాన్ని ఇస్తుంది. ఇలాంటి మంచి వీడియోలు చేయడానికి ఉపయోగపడుతుంది. చూసారుగా, మేము కొంచెం ఈ మసాలా వేసాం. ఇది ఇష్టమైన వారు వేసుకోవచ్చు, లేదంటే దాన్ని క్విట్ చేయొచ్చు. చూసారుగా, కరెక్ట్.
అయిందా?
నిమ్మకాయ ఉంటే తెల్లగా ఉంది.